ఇదే చర్చల పట్టణం నుంచి దేశానికి దశా దిశ చూస్తూ ఈ దేశం మతోన్మాన శక్తుల చేతుల్లో పడి రాజకీయంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ దేశాన్ని కాపాడటం కోసం కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ కేవలం భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని కాపాడటం కోసం ఆర్దేశంలో పనిచేస్తున్నటువంటి మన ప్రేతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ చర్చలకు ఇక్కడికి వచ్చినప్పుడే ఇక్కడ నుంచే ఆయన మనసులోని మాట ఈ దేశానికి జాతికి వినిపించారు అది మామూలు విషయం కాదు భారతదేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉదాహరణ నిర్ణయాన్ని ఈ చర్చ నడిబడు నుంచి వారు మాట్లాడుతూ ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు ఈ దేశంలో ఉన్నటువంటి సంపద ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు కొద్ది మంది చేతులకి పోతా ఉన్నాయి అటువంటి సంపదని వనరుని ఈ దేశంలో అత్యధిక శాతంగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు కూడా అందించాలి అందించకపోతే చాలా నష్టం దొరుకుతుందని చెప్పి ఆ బలహీన వర్గాల కోసం గణన జరగాలి అది జరిగితే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే సభలంతా ఆ లెక్కల ప్రకారం పంచదొలకే అవకాశం ఉంటుంది ఆ పంచే కార్యక్రమానికి దేశంలో ముందుగా కొలగడం జరగాలని చెప్పి గొంతెత్తి దేశవ్యాప్తంగా మాట్లాడుతూ పట్టణంలో ఒక మాట చెప్పారు ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి మా ప్రభుత్వం రాగానే దేశంలో జరిగేటువంటి పొల గణ్ని మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం నుంచే మొదలు పెడతామని చెప్పి చెప్పారు వారు చెప్పినటువంటి మాటని వారు చూపించినటువంటి మార్గంలో వారిచ్చినటువంటి సందేశాన్ని కూర్చో తప్పకుండా ఆయన ఆలోచన మేరకు నిన్న అందరికీ తెలిసిందే ఒక చారిత్రాత్మకమైనటువంటి విధానపరమైన నిర్ణయాన్ని రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు చేయటానికి ఏకగ్రవంగా తీర్మానం చేసినటువంటి విషయం వారందరికీ తెలియజేయడానికి ఇదే చర్చలకు వచ్చి మాట్లాడటానికి అదృష్టంగా భావిస్తా ఉన్నాను సంతోషిస్తా కూడా